గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతము, సుస్వాగతం మేడం. శ్రీమాత్రే నమః.
Thank you Suvarna madam.
Thank you.
Sarvam Vishwamayam group సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణాం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం శంకర్ నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచయ మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః.
శ్రీదేవి భాగవతము షష్ఠ స్కందం. నిన్నటి పారాయణలో యమునా నది యమునా నది తీరంలో ఉన్న ఈ ఆ, గుర్రము ముఖంతో ఉన్న ఈ బాలుణ్ణి చూసి ఇందు ఆ, గంధర్వులు ఎవరైతే ఉంటారో చంపాక్యుడు మరియు అతని భార్య మదానల వీళ్ళిద్దరు కలిసి పెంచుకోవాలనుకుంటారు. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇంద్రలోకానికి వెళ్ళి ఇంద్రుడి అనుమతి కోసం వెళ్తే అప్పుడు ఇంద్రుడు చెప్తారు వాళ్ళకి, అతను హరి యొక్క పుత్రుడు, శ్రీమన్నారాయణుడి యొక్క పుత్రుడు, లక్ష్మీనారాయణులు సృష్టించిన బాలుడు అతడు, కాబట్టి అతడిని అద్భుత కార్యం కోసము సృష్టించడం జరిగింది. హరివర్మ అనే బ్రాహ్మణ్ అది మహారాజు ఎవరైతే ఉంటారో ఆయన అతన్ని స్వీకరించి పెంచాల్సి ఉంటుంది, కాబట్టి ఆ బాలుణ్ణి మీరు స్వీకరించొద్దు అని చెప్పినప్పుడు మళ్ళీ వీళ్ళు భూలోకానికి వచ్చేసి ఆ బాలుణ్ణి అక్కడే వదిలేయడము జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అప్పుడు లక్ష్మీ సమ సహితుడైన శ్రీమన్నారాయణుడు ఆ బాలుణ్ణి వదిలేసి స్వామివారు అమ్మవారిని తీసుకొని వైకుంఠానికి వెళ్ళిపోతారు కదా. మళ్ళీ వాళ్ళు ఆ, దివ్య విమానాన్ని అధిరోహించి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఎక్కడికి వస్తారంటే హరివర్మకు దర్శనమిస్తారు. హరివర్మ అనే ఒక మహారాజు ఉంటాడు. ఆయనకి ఆ ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి ఇద్దరు కలిసి దివ్య విమానంలో వచ్చి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ మహారాజు భక్తి ప్రవృత్తులతో సాష్టాంగ నమస్కారం చేసి బహువిధాలుగా వాళ్ళను స్తుతిస్తున్నాడు. దేవాది దేవాఖిల లోకనాథ కృపానిధే లోక గురో రమేశ మందస్య మే తే కిల దర్శనం యత్సు దుర్లభం యోగి జనైరలభ్యం. అంటే లక్ష్మీ వల్లభ, యోగీశ్వరులకు సైతము మహా తపస్సులకు సైతము అలభ్యమైన నీ దివ్య దర్శనము. అంటే అంత ఈజీగా స్వామి దర్శనం దొరకదు కదా. నువ్వు నన్ను ఈ మందడు మందడుని మందుడిని అనుగ్రహించావా, ఎంతటి కృపానిధివి. ఆ అందరూ విషయవాంఛలను పరిత్యజించి తపస్సు చేసుకునే వారికే నీ దర్శనం లభిస్తుంది అంటారు. అంటే ఎవరైతే కోరికలు లేకుండా స్వామిని కో స్వామి కోసమే తపస్సు చేస్తారో వాళ్ళకే అలాంటి దివ్య దర్శనం లభిస్తుందని అక్కడ చెప్పడం జరిగింది. కానీ నేను వాంఛాపరుడినే, అంటే నేను ఒక కోరికతోటి నిన్ను ధ్యానిస్తున్నాను, అలాంటి నన్ను నువ్వు అనుగ్రహించావా అంటూ అతడు మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడతారు, ఏం వరం కావాలో కోరుకో, నీ భక్తికి నేను మెచ్చాను అని స్వామి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఈ హరివర్మ, జగన్నాథ నాకు కొడుకు కావాలని నేను తపస్సు చేశాను, ఆ కోరికను నువ్వు తీర్చు అని హరివర్మ అభ్యర్థిస్తాడు. అందుకు శ్రీ మహావిష్ణువు సమ్మతించి ఆయన చెప్పడం జరుగుతుంది. కాళింది తమస సంగమ ప్రదేశములో యమునా నది తీరంలో అక్కడికి వెళ్ళు, అక్కడ నీ కోసము నేను ఒక పుత్రుణ్ణి సృష్టించాను.
అని చెప్పడం జరుగుతుంది. ఆ వెళ్ళి ఆ పుత్రుణ్ణి నువ్వు స్వీకరించు అనేసి చెప్పేసి లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుడు అక్కడి నుంచి అదృశ్యమవడం జరుగుతుంది. ఇంకా హరివర్మ స్వామివారు చెప్పిందే వినగానే వెంటనే పరుగులాంటి నడకతోటి ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. చేరుకునేసరికి అక్కడ ఆ పసిబాలుణ్ణి చూస్తాడు. కన్నుల నిండగా ఆనంద బాష్పాలు అతనికి కలుగుతాయి. స్వామివారు ఇట్లా అడగగానే చెప్పేయడం జరుగుతుంది. ఇంకా ఈయన వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా నా కోసము ఆ లక్ష్మీదేవి, ఆ శ్రీమన్నారాయణుడు నిన్ను ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళారు అనేసి ఎంతో పరవశించిపోయి, నా సంసార సముద్రాన్ని ఇక నువ్వే నువ్వు దాటించాలి అనేసి ఆ బాలుణ్ణి తీసుకొని పారవశ్యంతోటి ఇంకా అక్కడి నుంచి తన ఆ రాజకోటకి రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత పురోహితులను, మంత్రులను, బంధువులను, మిత్రులను అందరినీ పిలిపించి ఆ హరివర్మకు ఆ ఆ పుత్రుడికి స్వాగతం పలికిస్తాడు. ఇంకా అక్కడ స్వాగత గీతాలు కూడా ఆలపిస్తారు. అది మహారాజు యొక్క ఆస్థానం కాబట్టి దారి అంతటా శుభ సూచకంగా వాళ్ళందరూ నృత్యాలతోటి సంగీతంతోటి అలరిస్తూ ఉన్నారు. ఇంకా ఆ మహారాజు ఆ పసిగుడ్డును తీసుకొని ఆ ఎవరైతే ఉంటారో ఆయన భార్యకి ఇవ్వడము జరుగుతుంది. ఇలా వాళ్ళిద్దరూ ఎంతో సంతోషిస్తారు. ఇలా ఎక్కడ ఈ అబ్బాయి లభించాడు అని మొదలైన సందేహాలతో ఆమె అడగడం జరుగుతుంది. అప్పుడు ఆయన భార్యకు చెప్తాడు, ఇతడు మనకు మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు ఇచ్చిన ప్రసాదము కాబట్టి ఇతడిని మనము పెంచాలి అని చెప్పడం జరుగుతుంది. సామ్రాజ్యం అంతటా మహోత్సవాన్ని జరిపిస్తారు. ఇలా కుమారుడికి, ఆ బాలుడికి ఏకవీరుడు అనేసి నామకరణం చేస్తారు. ఇంకా ఆ బాలుడు రూపంలో మొత్తం శ్రీహరిలాగానే, శ్రీ నారాయణుడిలాగానే కనిపిస్తూ ఉంటాడు. ఇంకా వంశ రుణము తీరింది అనేసి హరివర్మ అతని భార్య ఇద్దరు చాలా సంతృప్తి చెందుతారు. ఇలా సుఖ సంతోషాలతోటి వాళ్ళ కాలం అనేది గడుస్తూ ఉంది. ఇంకా ఆ బాలుడు దినదిన ప ప్రవృద్ధిమానమవుతూ పెరుగుతూ ఉన్నాడు. ఇంకా అతనికి జాతక కర్మది సంస్కారాలన్నీ జరిపిస్తారు. ఆరవ నెలలో అన్నప్రాసన, పదకొండవ ఏట ఉపనయనం అన్ని మహావైభవంగా జరిపించాడు మహారాజు. ఆ తర్వాత ఇంకా బాలుడికి ధనుర్వేదము, రాజనీతి ఇలా నేర్పిస్తూ అతనికి ఇంకా కాలం అనేది గడుస్తుంది. అతడు ఆ పైన పుష్కరార్క యోగమైన సమన్వితమైన మంచి ముహూర్తము, శుభముహూర్తం చూసి మొత్తం మీద ఈ బాలుడికి పట్టాభిషేకం చేయడము జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే వేద వేదాంగ పారంగతులైన పండితులకు, ఆ ఆస్థానంలో ఉండే వాళ్ళందరికీ గోవులను, భూములను, సువర్ణాలను, బంగారాలను దానాలతో సంతుష్టులను చేసి అక్కడ ఏకవీరుడికి అమోఘమైన ఆశీస్సులు ఇప్పిస్తారు ఈ హరివర్మ దంపతులు ఇద్దరు. ఆ తర్వాత చాలా కాలం ఇలాగే గడుస్తుంది. ఆయన పట్టాభిషేకంలో అతన్ని రాజును చేసిన తర్వాత ఈ హరివర్మ భార్యా సమేతుడై ఇంకా అడవికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. మైనకా పర్వత శిఖరం మీద అక్కడికి వెళ్ళేసి అక్కడ ఇంద్రియ నిగ్రహంతోటి ఉపాసించి ఆ అమ్మవారిని సేవించాలి అనేసి వాళ్ళిద్దరూ నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళడము జరుగుతుంది. ఇలా వాళ్ళు అక్కడికి ఆ అబ్బాయిని పట్టాభిషేకంలో కూర్చోబెట్టి రాజుని చేసిన తర్వాత దంపతులిద్దరూ, రాజు అతని భార్య ఇద్దరు కలిసి అరణ్యానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అమ్మవారిని కఠోరంగా దీక్షిస్తూ ఉపాసిస్తూ వాళ్ళిద్దరూ కాలాన్ని అలా గడిపేస్తున్నారు. తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరూ స్వర్గస్థులైపోతారు, హరివర్మ అతని భార్య. ఈ విషయము తెలుసుకున్న ఏకవీరుడు యథావిధిగా వెళ్ళి అక్కడికి వెళ్ళేసి ఉత్తర ఎక్కడైతే వీళ్ళ అరణ్యంలో ఉంటారో అక్కడికి వెళ్ళి ఉత్తర క్రియలన్నీ జరిపించాడు. ధర్మబద్ధంగా అతడు ఇంకా రాజ్యపాలన అనేది కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే ఒక రోజు ఈ ఏకవీరుడు పెద్దవాడైపోయాడు కదా, మంత్రులతోటి ఇంకా అతని స్నేహితులతోటి కలిసి హయారూఢుడై, హయరూపంలో ఉంటాడు కాబట్టి, గుర్రంలా గుర్రం రూపంలో ఉంటాడు కాబట్టి అక్కడ పెద్దవాడైన తర్వాత ఈయన రాజైన తర్వాత అక్కడ జహ్నవీ తీరంలోకి వెళ్తాడు. అలా విహరించడానికని వెళ్తాడు. అక్కడ ఎంతో సౌందర్యమైన వనాలను చూస్తాడు, కోకిలలు పక్షులు ఇవన్నీ చూస్తాడు. ఎంతో ఆయన ఆనందిస్తూ ఆస్వాదిస్తూ అక్కడ సంచరిస్తూ ఉంటాడు. అయితే అక్కడ ముని ఆశ్రమాలు కూడా హోమధూమంతోటి అగ్నిహోత్రశాలలు కూడా అతనికి కనపడతాయి. ఇంకా అక్కడ జహ్నవీ తీరం కాబట్టి నదీ తీరంలో ఉన్న సౌందర్యాలనన్నీ చూస్తూ ఆయన పరవశించిపోతూ ఉంటాడు ఈ ఏకవీరుడు. ఇంకా అలా అతను వెళ్తూ వెళ్తూ ఉంటే మొత్తం అక్కడ సరోవరం దగ్గర అక్కడ ఒక గంగా నది ఒడ్డున వికసించిన నూరు రేకుల పద్మము కనిపిస్తుంది అతనికి. దాని సౌందర్యానికి అక్కడ ముగ్ధమైపోయి అతడు ఆ పారిజాతంకి వెళ్ళి ఉమ్, చూస్తూ నడుస్తూ వెళ్తున్నప్పుడు అక్కడ ఒక కుడి పక్కన అక్కడ ఒక కన్యామణి కూర్చొని ఆమె కనిపించింది. ఆమె చూస్తే ఎలా ఉంది అంటే ఒంటరిగా ఉంది, మరియు సఖీజనము ఎవ్వరూ లేరు, ఆమె తోడు ఎవ్వరూ లేరు. అలాంటి నదీ తీరంలో ఒక్కతే కూర్చొని అకారణమే కాబోలు ఎందుకో ఆమె చాలా దుఃఖంతో దుఃఖిస్తూ ఉంది. ఆ విషయాన్ని ఆ ఏకవీరుడు గమనిస్తాడు. గమనించి అతనొక్కడే దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఎవరి అమ్మాయివి నువ్వు? హే సుందరి, నువ్వు గంధర్వ వనితవా, దేవకన్యవా? ఎందుకు ఇలా విలపిస్తున్నావు? ఏ ఈ ఏకాంతం ఏమిటి? ఒకవేళ నీకు వివాహం అయి ఉంటే నీ భర్త ఎక్కడున్నాడు? కాకుంటే నీ తండ్రి ఏడి? నువ్వు దుఃఖించడం ఏమిటి? నాకు చెప్పు, కారణం ఏదైనా పర్వాలేదు, నాకు చెప్పు, నేను చెయ్యగలిగిన ఉపకారం ఏమైనా ఉంటే చేస్తాను అనేసి ఇంకేం చెప్తున్నారంటే, నీకు నా రాజ్యంలో ఏ బాధ కలిగి కలగదు, కాబట్టి నువ్వు స్వేచ్ఛగా నా రాజ్యంలో ఉండొచ్చు. అక్కడ చోరుల భయము లేదు, దొంగల భయం లేదు, రాక్షస భయము అసలే లేదు. నేను ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాను. ఇంకా ప్రకృతి వైపరీత్యాలు కూడా నీకు కనిపించవు, క్రూర మృగాల వల్ల కూడా భయం లేదు. మరి నువ్వు ఇలా విలపిస్తున్నావంటే కారణం ఏమిటో నాకు తెలియాలి అనేసి ఆయన సవినయంగా అడగడం జరుగుతుంది. ఇంత ఏకాకిగా ఎలా అయ్యావు, నువ్వు ఒంటరిగా ఎలా ఉన్నావు ఇక్కడ అనేసి అడుగుతున్నాడు. అప్పుడు ఆ సుందరి మృదు మధురంగా జవాబు చెప్తుంది మహారాజుకి. స్వామి, మీరు ఇంతగా, మహారాజా మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను, ఏ ఆపద లేకుండా ఎవరైనా దుఃఖిస్తారా? ఇక్కడికి చేరువలోనే ఒక మహా సామ్రాజ్యమే ఉంది, ఒక రాజ్యమే ఉంది. దానికి పరిపాలకుడు రౌమ్యుడు, అతడి భార్య రుక్మరేఖ, ఆమె మహా సౌందర్యవతి. వాళ్ళకి ఎంతో రాజ సంపద ఉంది, సకల భోగభాగాలు అనుభవిస్తున్నారు, అష్టైశ్వర్యాలతోటి తులతూగుతున్నారు. అయితేనేమి ఆ జంటకు సంతానం అనేదే లేదు. ఆ దిగులును భరించలేక ఒకనాడు ఆమె తన భర్తతో, నువ్వు ఏదైనా ఒక యజ్ఞము చేయి, అది సంకల్పంతోటి చెయ్యి, నా కోరికను తీర్చు, గొడ్రాల జీవితం కూడా ఒక జీవితమేనా అని అడగడము జరిగింది. అప్పుడు ఆ రౌమ్యుడు వెంటనే యజ్ఞాన్ని ప్రారంభించాడు. వేద పండితుల పవిత్ర మంత్రోచ్చరణలతోటి ఆ హోమం అనేది జరిగింది. ఆ అగ్నికుండము నుంచి సర్వ శుభ లక్షణ సంపన్నమైన ఒక ఆ బాలిక ఆవిర్భవించింది. ఆ మహారాజు చేసిన యజ్ఞము ఫలించింది. ఇదిగో ఈ పుత్రిక నీకు జన్మించిందనేసి అక్కడ ఉన్న ఆ వేద పండితులు ఆయనకి ఇవ్వడము జరిగింది. ఆ రాజపుత్రిని స్వీకరించు, ఆమె ఎలా ఉంది, ఏకవలలాగా సన్నగా ఉంది కనుక అదే ఆమె పేరు అని అక్కడున్న పురోహితులు పేరు పెట్టడం జరిగింది. ఇంకా ఈమెనే నువ్వు పుత్రుడిగా కూడా భావించు, ఆడపిల్ల అయినా గాని మగపిల్లాడుగా భావించు, నీకు ఇది ప్రసాదమును యజ్ఞం చెయ్యగానే ఆ యజ్ఞ హోమగుండంలోంచి వచ్చింది కాబట్టి ఈమెను స్వీకరించు అని వాళ్ళందరూ చెప్పడము జరిగింది. ఇంకా ఏం చెప్పారంటే, ఈవిడ విష్ణు ప్రసాదము, శ్రీమన్నారాయణుని ప్రసాదం అని గ్రహించు అని అప్పగించారు. ఇంకా రౌమ్యుడు ఆదరంతో స్వీకరించి తన భార్య అయిన రుక్మరేఖకు అందించడం జరిగింది. ఈ రకంగా వీళ్ళిద్దరూ కలిసి యజ్ఞం ముగించిన తర్వాత దాన ధర్మాలతోటి ఆ బ్రాహ్మణులందరినీ సంతృప్తపరిచారు. ఇలా ఏకావళి, ఆమె పేరు ఏకావళి, ఎదుగుతూ ఉంది. సో ఆమెతో నాకు ఒక వయసు వరకు మాకు ఇద్దరికి స్నేహ బంధము కుదిరింది. అది ఆ స్నేహ బంధం ఎలా అయిందంటే మైత్రికి దారి తీసింది. ఇక్కడ సరిగ్గా వినండి, స్నేహము వేరే ఆ స్నేహం అనేది వేరే, మిత్రుత్వం అనేది వేరే. అది ఎలా అంటే స్నేహము అంటే ఒక వయసులో ఉన్న వాళ్ళందరూ కలిసి కలవడము, కూర్చోవడము, లెవ్వడము, స్కూళ్ళు గాని కాలేజ్ ఫ్రెండ్స్ గాని అలా ఉంటారు కదా, అది స్నేహము. మిత్రుత్వము అంటే లోతుగా ఇంకా వాళ్ళ శుభాలను కోరుకుంటారు. ఆ స్నేహం ఎలా ఉంటుందంటే సహాయం చేస్తారు వాళ్ళు. ఆ, మళ్ళీ విశాలమైన స్నేహం కలిస్తే వాళ్ళు ఎలా ఉంటారంటే మైమర్చిపోతారు, స్నేహితుల కోసం ఏదైనా చేయగలుగుతారు. అలాంటి మైత్రుత్వము నాకు ఇంకా ఈ ఎవరు ఈ ఏకావలికి కుదిరింది అనేసి అక్కడ కూర్చొని ఏడుస్తున్న అమ్మాయి చెప్పడం జరిగింది. ఇంకా అది ఎలాగంటే నా పేరు, ఆమె పేరు అప్పుడు చెప్తుంది, ఆ నా పేరు యశోవతి, నా తండ్రి ఈ రౌమ్య మహారాజు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఒక మంత్రిలాగా ఉన్నాడు. కాబట్టి ఏకావలి నేను ఇద్దరము ఒకే వయసు వాళ్ళం కాబట్టి మాకు స్నేహం కుదిరి ఆ స్నేహము మైత్రికి మైత్రిత్వానికి దారి తీసిందంటే ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక స్నేహభావం అనేది మాకు ఎక్కువగా కుదిరింది. అలా మా ఏకావలి ఆమె ఆమెకు పద్మాలంటే చాలా ఇష్టము. వాటి సుగంధము సౌందర్యము కనబడితే చాలు ఆమె మైమర్చిపోతుంది. వాటి కోసం ఆమె ఎంత దూరమైనా అన్వేషిస్తూ ఆ వెడుతూ ఉంది. అలా వెళ్తూ వెళ్తూ గంగను దాటడంలో కూడా ఆమె దేనికి భయపడట్లేదు. ఆవిడకి ఇదొక వ్యసనం అయిపోయింది అని యశోవతి చెప్తుంది ఏకావళి గురించి. అయితే ఈ విషయాన్ని నేను ఇది ఎలాగైనా ప్రమాదం అనేసి ఈ విషయాన్ని నేను మహారాజుకి, రౌమ్య మహారాజుకి తెలియజేశాను. అప్పుడు ఆయన వెంటనే అంతఃపురానికి, ఆ రాజ్యానికి చేరువలో ఒక పెద్ద సరోవరమే తవ్వించి ఇంకా అన్ని దేశాల నుంచి రకరకాల పద్మాలను తెప్పించి అందులో వికసింపజేశాడు. అయినా గాని ప్రయోజనం కనబడలేదు. అప్పుడు ఇంకా మహారాజు గారు ఏం చేశారంటే ఆమె దానికి సంతృప్తి పడలేదు ఏకావలి. ఇంకా వెతుకుతూ ఎక్కడ పద్మాలు కనబడితే అక్కడికి వెళ్ళిపోవడము, అడవులలో విహరించడము అలాంటి పనులు చేస్తుందన్నమాట. అయితే ఇంకా ఈ మహారాజు ఏం చేస్తాడంటే రక్షక భటులను ఏర్పాటు చేస్తాడు. ఆమెను ఇంకా ఒంటరిగా వదలలేక సఖీజనం తోటి ఆ ఏకావలి ఎక్కడెక్కడ బయలుదేరుతూ ఉంటుందో అక్కడ ఆయుధాలు తీసుకొని రక్షక భటులు కూడా వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వస్తూ ఉన్నప్పుడు నేను ఈ యశోవతిను ఏకావళి ఇద్దరు స్నేహితులు కదా, వాళ్ళు మొత్తము సకులతోటి అలా వెళ్తూ వెళ్తూ ఆ పద్మాలను చూసుకొని ఆమె మైమర్చిపోతూ అలా వనవిహారానికి వస్తున్నప్పుడల్లా అలా వెళ్తూ వెళ్తూ వాళ్ళు జహ్నవి తీరానికి రావడం జరిగింది. అక్కడ ఆ రోజు ఏమి జరిగిందంటే అందరితో కలిసి మేము ఇక్కడే ఉన్నాము, ఇక్కడే మేము ఉన్నాము, మాతో పాటు ఈ ఆ రక్షక భటులు కూడా వచ్చారు. అందరూ అల్లంత దూరాన నిలబడితే, అందరూ దూరంగా ఉంటే నేను ఎవరు యశోవతి ఏకావళి వీళ్ళిద్దరూ కలిసి ఆ పద్మాల కోసమని అలా తిరగడం తిరగడము చేస్తూ వాటిని చూస్తూ మైమర్చిపోతూ అలా ముందుకు వెళుతూ వెళ్తూ ఉంటే ఎక్కడి నుంచో గాని ఒక ఎవరో ఒకడు ఒక రాక్షసుడు, మహారాక్షసుడు వచ్చాడు. వాడి పేరు కాలకేతుడట. అతడి వెంట చాలా మంది రాక్షసులు ఉన్నారు. భీకర ఆయుధాలతో వాడు వచ్చి పడ్డాడు. ఇలా పద్మాలతో మేము ఆడడం చూసి ఎవరు యశోవతిను ఏకావళి మేమిద్దరం స్నేహితులం, మేమిద్దరం ఆడడం చూసి వెంటనే మా వెనకాల వాడు వస్తూ వస్తూ మమ్మల్ని వెంబడించడం జరిగింది. అతడు గదను చేత పట్టుకొని మమ్మల్ని వెంబడించి ఆ రక్షక భటులందరినీ తరిమి కొడుతూ ఇంకా అలా మమ్మల్ని వదలకుండా మా వెనకాలనే వచ్చి వచ్చి మా ఇక్కడ ఈ రాకుమారిని తీసుకుని పో వెళ్ళిపోవడము జరిగింది అనేసి ఈ రకంగా యశోవతి ఇక్కడ ఏకవీరుడికి చెప్పడం జరిగింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఏంటి అందరు ధ్యానంలో వెళ్ళిపోయారా? సైలెంట్ గా ఉన్నారు.
చేసుకోకన్నా.
వీరమణి మేడం.
ఆ, సరస్వతి.
మేడం శ్రీమాత్రే నమః. అందరు మంచిగా విన్నాం మేడం.
శ్రీమాత్రే నమః.
వీరమణి మ్యామ్ మ్యూట్ లో ఉన్నారు మీరు. వీరమణి మ్యామ్ మ్యూట్ లో ఉన్నారు మీరు.
ఈ రోజు ఇక్కడ ఒక టాపిక్ వచ్చింది.
అటెళ్ళండి.
స్నేహితుడు మిత్రుడికి తేడా.
పర్లేదు చూసుకో. వీడియో బంద్ చేస్తారా? ఆ మ్యామ్.
స్నేహితుడికి మిత్రుడికి తేడా చెప్పారు.
ఉమ్.
అందరూ స్నేహితులు అవుతారు కానీ మిత్రు మైత్రి కుదరడం చాలా కష్టం. మిత్రత్వం
ఉమ్. అవును.
అది ఆ స్నేహితులను అట్లా మిత్రత్వాన్ని పోగొట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది అంతే. పాడండి వీరమణి మేడం. ఈరోజు పాడతా అన్నారుగా, పాడాలి.
నారాయణ అనరాధ ఒక్కసారి, నారాయణ అనరాధ మరొక్కసారి, నారాయణ అనరాధ ఇంకొక్కసారి, నారాయణ రాధ మరొక్కసారి. నారాయణ అంటే నరకము తొలుగును, నారాయణ అంటే నరకము తొలుగును, నారాయణ అంటే నరకము తొలుగును, నారాయణ అనరాధ ఇంకొక్కసారి, నారాయణ అనరాధ మరొక్కసారి, నారాయణ అనరాధ. కేశవ అనరాధ ఒక్కసారి, కేశవ అనరాధ మరొక్కసారి, కేశవ అనరాధ మరొక్కసారి. కేశవ అంటే దేశము తొలుగును, కేశవ అంటే దేశము తొలుగు, కేశవ అంటే దేశము తొలుగును, కేశవ అనరాధ ఇంకొక్కసారి, కేశవ అనరాధ మరొక్కసారి, కేశవ అనరాధ ఇంకొక్కసారి, కేశవ అనరాధ మరొక్కసారి, కేశవ అనరాధ. రామ అనరాధ ఒక్కసారి, రామ అనరాధ మరొక్కసారి, రామ అనరాధ మరొక్కసారి, రామ అనరాధ. రామ అంటే రోగము తొలుగును, రామ అంటే రోగము తొలుగు, రామ అంటే రోగము తొలుగు, రామ అనరాధ ఒక్కసారి, రామ అనరాధ మరొక్కసారి, రామ అనరాధ మరొక్కసారి. కృష్ణ అనరాధ ఒక్కసారి, కృష్ణ అనరాధ మరొక్కసారి, కృష్ణ అనరాధ ఇంకొక్కసారి, కృష్ణ అనరాధ మరొక్కసారి, కృష్ణ అనరాధ. కృష్ణ అంటే కష్టము తొలుగును, కృష్ణ అంటే కష్టము తొలుగు, కృష్ణ అంటే కష్టము తొలుగు, కృష్ణ అనరాధ ఒక్కసారి, కృష్ణ అనరాధ మరొక్కసారి, కృష్ణ అనరాధ మరొక్కసారి, కృష్ణ అనరాధ.
మాధవ అనరాధ, ఒక్కసారి మాధవ అనరాధ, మరొక్కసారి మాధవ అనరాధ, ఇంకొకసారి మాధవ అనరాధ, మరొక్కసారి మాధవ అనరాధ. మాధవ అంటే మోక్షము తొలుగును, మాధవ అంటే మోక్షము తొలుగును, మాధవ అంటే మోక్షము తొలుగును, మాధవ అనరాధ, ఒక్కసారి మాధవ అనరాధ, మరొక్కసారి మాధవ అనరాధ, మరొక్కసారి మాధవ అనరాధ, మధుసూదన అనరాధ, ఇంకొకసారి మధుసూదన అనరాధ, మధు మళ్ళొక్కసారి మధుసూదన అనరాధ, ఇంకొకసారి మధుసూదన అనరాధ, మళ్ళొక్కసారి మధుసూదన్ అంటే మమతను తొలుగును, మధుసూదన్ అంటే మమతలు తొలుగును, మధుసూదన అనరాధ, ఇంకొకసారి మధుసూదన అనరాధ, మళ్ళొక్కసారి మధుసూదన అనరాధ, ఇంకొకసారి మధుసూదన అనరాధ, మళ్ళొక్కసారి మధుసూదన అనరాధ, దామోదర అనరాధ, ఇంకొకసారి దామోదర అనరాధ, మరొక్కసారి దామోదర అనరాధ, మరొక్కసారి దామోదర అనరాధ. దామోదర అంటే దరిద్రము తొలుగును, దామోదర అంటే దరిద్రము తొలుగు, దామోదర అంటే దరిద్రము తొలుగు, దామోదర అనరాధ, ఇంకొకసారి దామోదర అనరాధ, మరొక్కసారి దామోదర అనరాధ, ఇంకొకసారి దామోదర అనరాధ, మరొక్కసారి మురారి అనరాధ, ఇంకొకసారి మురారి అనరాధ, మరొక్కసారి మురారి అనరాధ, ఇంకొకసారి మురారి అనరాధ, మరొక్కసారి మురారి అనరాధ. మురారి అంటే మోక్షము కలుగును, మురారి అంటే మోక్షము కలుగును, మురారి అంటే మోక్షము కలుగును, మురారి అనరాధ, ఇంకొకసారి మురారి అనరాధ, మరొక్కసారి మురారి అనరాధ, మరొక్కసారి మురారి అనరాధ. జై శ్రీకృష్ణ.
జై శ్రీ
జై శ్రీకృష్ణ.
జై
శ్రీమాత్రే నమః.
నమః. చాలా బాగుంది మ్యామ్.
చాలా బాగుంది.
ఇంకా పాడారు.
ఉమ్. ఒక్కసారి ఏంటి మేడం, వంద సార్లు అంతకు మించి అంటాం.
ఇంకొకసారి, మరొక్కసారి.
ఆ
మళ్ళొకసారి అనాలి.
చాలా బాగా పాడారు.
బాగుంది.
కేశవ, కృష్ణ, దామోదర,
మాధవ, మధుసూదన,
అట్లా మధుసూదన.
మధుసూదన,
మురారి.
అన్ని మురారి అన్ని చాలా బాగుంది, బాగా పాడారు. ఓకేనా?
ఓకే.
శ్రీమాత్రే నమః. సెషన్ ఎండ్ చేసుకుందామా?
ఓకే.